హలో అందరికీ, welcome back to our YouTube channel Ramya daily daries. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఊర్లో జాతర అనమాట. మార్నింగ్ లేచి గుడికి వెళ్ళి కూడా వచ్చేసాం.
ఇంకా గుడి నుంచి ఇంటికి వచ్చిన
తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వంటలు అవి చేయాలి కదా, ఇంకా మా అమ్మేమో అవి ప్రిపేర్ చేస్తుంది.
ఫస్ట్ అయితే
బూరెలు వేస్తుంది, బూరెలకు బెల్లం కొడుతుంది చిన్న ముక్కలుగా.
ఈరోజు
చాలా స్పెషల్సే వండుతుంది, ఏమేమి వండుతుందో చూడాలి మరి. అసలు జాతర అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది వంటలే కదా. నాన్ వెజ్, గారెలు ఇలాంటివన్నీ వండుతారు.
ఈ బెల్లం
బెల్లం మెత్తగా అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయి ఉంది, చాలా గట్టిగా ఉంది. ఎప్పటి నుంచి కొడుతుందో పాప. మా అమ్మ బెల్లం చితక్కొట్టేలోపు మా కోళ్ళు చూపిస్తా వచ్చేయండి.
మా
ఇదిగోండి ఇవే మా కోళ్ళు. ఇంకా చాలా ఉన్నాయిలే కానీ ప్రస్తుతానికి ఇంట్లో ఇవే ఉన్నాయి, మిగతా అన్ని బయట ఎక్కడెక్కడో తిరుగుతున్నాయి.
నేను కోళ్ళు చూపించి
ఇంట్లోకి వెళ్ళి వచ్చేలోపు మా అమ్మ బెల్లం పాకం కూడా తీసేసి అందులో పప్పు కూడా వేసేసింది.
ఎంతైనా
స్టవ్ మీద కన్నా పొయ్యి మీద వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి కదా. బెల్లం పాకంలో పప్పు అంతా వేసేసిన తర్వాత ఆ పప్పు బెల్లం పాకం అంతా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. దగ్గరుండి కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. పప్పు అడుగుగాని మాడిందంటే బూరెల టేస్ట్ అంతా మారిపోతుంది, అందుకే జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి.
ఇక్కడ
ఇక్కడ ఈ పప్పు అంతా దగ్గరికి అయితే ఉడికిపోయింది, ఇంక దించేసుకోవడమే. అది చల్లారిన తర్వాత చిన్న చిన్న సైజులో ఉండలా చుట్టేసుకున్నా.
నేను
ఏ పని చేయట్లేదని మా అమ్మేమో ఈ ఉండలు చుట్టే పని అప్పచెప్పింది నాకు. ఇంకా అలాగే స్లోగా కూర్చొని పప్పు అంతా ఉండలాగైతే చుట్టేసాను. నెక్స్ట్ మా అమ్మ బూరెలు వేయడం అయితే స్టార్ట్ చేసేసింది.
పొయ్యి
మీద వేయడం వల్ల నూనె బాగా వేడెక్కిపోయి కొన్ని బూరెలు మాడిపోయాయి. ఎందుకంటే పొయ్యి మీద ఫ్లేమ్ ఒకేలా రాదు కదా ఎప్పుడు, కొన్నిసార్లు ఏమో ఎక్కువ కొన్నిసార్లు తక్కువ వస్తుంది. మా అమ్మ ఏమో బూరెలు వేస్తూ ఉంటే నేను ఫ్రై అయిపోయినవన్నీ తీసి పక్కకు పెట్టేస్తున్నాను. అలా బూరెలన్నీ అయితే వేసేసాము. ఈ బూరెలు వేయడానికి అరగంట సేపు పట్టింది. ఇంకా మిగతావన్నీ ఎప్పుడు వండుతామో. ఇదిగోండి ఈ గిన్నెడు బూరెలు అయ్యాయి. బూరెలన్నీ తీసుకెళ్లి ఇంట్లో పెట్టేసి మా అమ్మకేమో గారెలు పిండి తీసుకొచ్చి ఇచ్చేసాను. ఇంక మళ్ళీ గారెలు వేయడం అయితే స్టార్ట్ చేసేసింది.
ఏది
ఏదైనా ఇంట్లో చిన్న పండగ అయితే చాలు, తినడం సంగతి ఏమో కానీ అవన్నీ వండుకునేసరికి సాయంత్రం అయిపోతుంది. ఇక్కడ నూనె ఇంకా సరిగా మరగకుండానే మా అమ్మేమో గారెలు వేసేసింది, అవేమో పైకి తేలట్లేదు. ఇందాకట్లానే మా అమ్మ గారెలు వేస్తుంటే నేనేమో ఫ్రై అయినవన్నీ తీసేసి పక్కకు పెట్టేస్తున్నాను.
నా పక్క
పక్కనే మా చెల్లి కూర్చొని దాని కాలేజ్ కబుర్లన్నీ చెప్తుంది. దాని ఊసుల్లో పడి గారెలు తీయడం మర్చిపోయి రెండు గారెలు మార్చేశాను. రెండే మాండి కాబట్టి మా అమ్మ ఊరుకుంది, లేదంటే తిట్టేసేదే. ఈ వంట అంతా ఎప్పటికవుతుందో ఏంటో, ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి.
గారెలు పొయ్యి దగ్గర వేసేసుకుంటున్నాం, ఇక్కడే తినేస్తున్నాం. మా అక్క ఆతృత ఎక్కువ, అందుకే ఎక్కడ వేసిందో అక్కడే తినేస్తుంది.
ఫస్ట్ దేవుడికి కొన్ని గారెలు తీసేసిన తర్వాత ఇంక మళ్ళీ టిఫిన్ వేసుకోవడం ఎందుకని మేము కూడా ఆ గారెలు తినేసాము. గారెలు వేయడం అయిపోయిన తర్వాత మా నాన్నేమో మటన్ తీసుకొచ్చారు. ఇంకా మటన్ కర్రీ వండుతుంది. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసి అందులోకి ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించింది. మగ్గిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ వేసేసింది. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కారము. కారం మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం మటన్ మసాలా, మన కర్రీకి సరిపడా వాటర్ వేసేసింది.
వాటర్
వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని అందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉడికిస్తే చాలు, మటన్ మంచిగా ఉడికిపోతుంది.
మా
అమ్మ అయితే ఒక ఆరు ఏడు విజిల్స్ వచ్చేదాకా ఉంచింది. ఒక పక్కేమో మటన్ కర్రీ ఉడుకుతుంది, మా అమ్మ ఇంకో పక్కనేమో తలకాయ ముక్కల్ని క్లీన్ చేస్తుంది. ఇది కూడా కర్రీలాగా చేస్తుందంట.
ఈ లోపు పొయ్యి మీద ఏమో బగారా రైస్కి రెడీ చేస్తుంది.
ఫస్ట్
పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొన్ని టొమాటో ముక్కలు వేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో బియ్యం కడిగేసి వేసేస్తే బగారా రైస్ కూడా ఉడికిపోతుంది. ఈ లోపు వేరే పని చేసుకోవచ్చు. మా అమ్మ చూడండి ఇక్కడ గిన్నెలు కూడా పడేస్తుంది కంగారులో.
ఇందాక
ఉల్లిపాయ ముక్కలు అవి వేసాం కదా, అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసింది. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎంత రైస్ పెట్టాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అందులోకి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మనం పెట్టిన ఎసరుకు సరిపడేలాగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి ఆ వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని అందులో వేసేసుకోవాలి. ఇంక ఇందులో బియ్యం వేసేసామంటే అదే ఉడికిపోతుంది, దీని దగ్గర ఏం కూర్చోక్కర్లేదు. ఇది ఉడికేలోపు వేరే పని ఏదైనా చేసుకోవచ్చు.
బగారా రైస్.
పొయ్యి మీద బగారా రైస్ అయితే అయిపోయింది. ఇందాక మటన్ ఉడికించడానికి పెట్టింది కదా, విజిల్స్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కుక్కర్ తీసింది, మళ్ళీ ఒకసారి ఉడికించాలి. ఇంకా ఇందులో ఉప్పు కారం కొంచెం సరిపోలేదు, అవి కూడా వేసి ఇంకొక పది నిమిషాలు ఉడికించింది అంతే. మటన్ అయితే అయిపోయినట్టే ఆల్మోస్ట్.
దీని
తర్వాత తలకాయ కూర కూడా ఉండింది కానీ అది వీడియో తీయడం మర్చిపోయాను, తీయలేదు. మా వంటలన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మా నాన్నేమో దేవతకు కోయడానికి కోళ్ళు కూడా తీసుకొచ్చేసారు బయటికి వెళ్ళి. మా అమ్మ నేనేమో నైవేద్యం పెట్టడానికి అన్నీ రెడీ చేస్తున్నాము, ముగ్గులు అవి వేసి. మా చెల్లెమో దేవత దగ్గర పెట్టే బిందెని రెడీ చేస్తుంది, పసుపు కుంకుమ అవన్నీ రాసి, వాటర్లో కూడా పసుపు కుంకుమ కొన్ని వేపరబ్బులు వేసింది. పాపం అన్ని పనులు వాళ్ళిద్దరే చేస్తున్నారు, నేను మాత్రం పై పైన నటిస్తున్నాను అంతే, ఏదో చేసినట్టు. ఇప్పుడు టైం మధ్యాహ్నం టూ అయింది. ఎండ మాత్రం మామూలుగా లేదు, బయట అడుగు పెట్టలేకపోతున్నాం కానీ తప్పట్లేదు.
పూజ
దగ్గర అంతా రెడీ చేసేసిన తర్వాత ఈ కోళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వీటి మెడలో కూడా వేపాకులు అయితే కడదామని వీటి దగ్గరికి వచ్చాము.
ఇవి
అసలు నుంచోవడం కూడా నుంచోడలేకపోతున్నాయి ఈ ఎండకి, వీటి దగ్గర అసలు ఓపికే లేనట్టుంది.
పసుపు
కూడా తినగా రానివ్వట్లేదు, తల ఇటు అటు తెగ తిప్పేస్తున్నాయి ఇవి. ఎలాగోలాగా వీటితో తిప్పలు పడి దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మంచిగా మళ్ళీ వేపాకులు అయితే కట్టేశాము. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి కోళ్ళను కోసేస్తే అయిపోయినట్టే. మా అమ్మ ఆల్రెడీ నైవేద్యం పెట్టడం కూడా స్టార్ట్ చేసేసింది. పెట్టేసిన తర్వాత కోళ్ళు కోసే వాళ్ళు వచ్చి కోళ్ళు కూడా కోసేశారు. మేమేమో ఈ ఎండ కొండలేక ఇంట్లోకి వచ్చి నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంటున్నాము, నేను మా చెల్లి.
నే
నేనేమో పులుపు ఇంకా వేయమంటే అదేమో పుల్లగా అయిపోతుందని వేయట్లేదు, ఇక్కడ కూడా కొట్టుకుంటున్నాము. మేము ఇక్కడ నిమ్మకాయ నీళ్ళు కలుపుకునే లోపు అక్కడ మా అమ్మ వాళ్ళు కోళ్ళు కోపించేసి వాటిని క్లీన్ చేయడం కూడా స్టార్ట్ చేసేసారు. ఇవి మాత్రం కలపడం అవ్వలేదు మాకు ఇంకా.
అక్క చెల్లెళ్ళు ఒక చోట ఉంటే ఇంతే కదా. మేము దూరంగా ఉన్నప్పుడేమో చాలా ప్రేమ వచ్చేస్తుంది, దగ్గరగా ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు కొట్టుకొని చేస్తూ ఉంటాం. నానేమో కోళ్ళు కూడా క్లీన్ చేసి ఇచ్చేసారు. ఈవినింగ్ అయిన తర్వాత కొంచెం చికెన్ ఏమో ఫ్రై చేసుకుంటున్నాము. నేను చేయట్లేదులేండి, మా చెల్లి చేస్తుంది చికెన్ ఫ్రై అయితే. నేను మటన్ తిన్ను, మా చెల్లి కూడా మటన్ తిందు, అందుకే మా కోసమని కొంచెం చికెన్ మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాము. అన్ని వంటల కన్నా చికెన్ ఫ్రై మాత్రం మా చెల్లి బాగా చేస్తుంది. ఆ కోడిని క్లీన్ చేసి ఇలా ఫ్రై చేసుకునేసరికి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయినా సరే పని అవ్వలేదు. ఎంత పని చేస్తూ ఉన్నా సరే ఇంకా ఏదో ఒక పని మిగిలిపోయి కనిపిస్తూనే ఉంటుంది. అలా ఉంటది ఏదైనా చిన్న పండగ అయితే.
అన్ని
వంటలు చేసిన తర్వాత ఎన్ని సామాన్లు అవుతాయో కదా, చూపిస్తాను చూడండి ఎన్ని సామాన్లు అయినాయో. ఇవన్నీ తోమింది ఇప్పుడు మా అమ్మ. ఎలాగో పని అంతా అయిపోయింది కదా, ఖాళీగానే ఉన్నామనేసి మెహందీ పెట్టుకుంటున్నా. ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచక. ఇప్పుడు ఈ కోడులన్నిటిని కప్పెట్టాలంటే ఇది ఒక పెద్ద టాస్క్. ఇవి గంప లోపలికి వెళ్ళవు, బయట బయట తిరుగుతూనే ఉంటాయి. బయట ఉంటేనేమో పిల్లులు తీసుకెళ్ళిపోతాయి. ఈ రోజు అంతా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా గడిచింది అంతా హడావిడిగా. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.